చాలామంది మట్టి బురదను చూస్తే అసహ్యించుకుంటారు. కాళ్ళ కొంచెం మట్టి అంటుకోగానే నీళ్లతో శుభ్రంగా కడిగేసుకుంటారు. కానీ మట్టి వల్ల ఎన్ని లాభాలున్నాయో తెలిస్తే మీరే అవాక్కవుతారు. మనిషిని మట్టి నుంచి వేరు చేయలేం. మనం తీసుకునే ఆహార పదార్థాల్లో చాలా మటుకు మట్టిలో నుంచి వచ్చినవే. మన ఆరోగ్య విషయంలోనూ మట్టి పాత్ర చాలా కీలకం. మలినాల వల్ల సమస్త చర్మ రోగాలకు శరీరం నిలయమవుతుంది. వీటి నివారణ కోసం వచ్చినవే ప్రకృతి సిద్ధమైన మట్టి చికిత్సలు. ప్రకృతి వైద్య విధానంలో మట్టితో స్నానానికి చాలా ప్రాముఖ్యత ఉంది. శరీరమంతా బురద పూసే ఈ వైద్యాన్ని Mud Bath అని పిలుస్తారు. కొంతమందిలో పొత్తికడుపు చాలా వేడిగా ఉంటుంది. అలాంటి వారికి మలమూత్ర విసర్జన కష్టంగా ఉంటుంది. ఇలా జరగడం మంచిది కాదు. దీనివలన చాలా రకాల వ్యాధులు వస్తాయి. ఈ పరిస్థితులను నివారించడంలో Mud ప్యాక్ చికిత్సలు బాగా ఉపయోగపడతాయి. పొత్తికడుపు ప్రాంతంలో నానబెట్టిన బంకమట్టి ముద్దను ఒక పలుచని తడిగా ఉండే నూలు వస్త్రంలో పెట్టి అద్దాలి. ఈ ప్రక్రియను 20 నుంచి 3 నిమిషాల పాటు చేయాలి. మట్టి ఆరిపోగానే తిరిగి రాస్తూ ఉండాలి. అలాగే మట్టితో స్నానం చేయడం వల్ల కలిగే లాభాలేంటో తెలుసుకుందాం. శరీరానికి చల్లదనాన్ని చేకూర్చడానికి ఈ బంకమట్టి చికిత్స బాగా ఉపయోగపడుతుంది. చర్మంపై పేరుకుపోయిన విషపూరితమైన పదార్థాలను బంకమట్టి శోషించుకుంటుంది. శరీరంపై నుంచి వాటిని తొలగిస్తుంది. మలబద్ధకం, తలనొప్పి, రక్తపోటు, చర్మ వ్యాధులు, కీళ్ల నొప్పులను నివారిస్తుంది. ముఖంపై బంకమట్టి పట్టీని వేసుకుని 30 నిమిషాల పాటు ఆరబెట్టి తర్వాత కడిగేసుకుంటే చర్మ ఛాయ మెరుగుపడుతుంది.
ఇలాంటి మరిన్ని విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.